శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు లలితాహారతితో మీ ముందుకు వచ్చానండి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. అలాగే మీకు నచ్చిందా, మీరు ఎప్పుడైనా విన్నారో లేదో కూడా ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిది నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశికి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. బంగారు హారాలు సింగారములకించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. నీరాజనం నిత్య నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్ప బాణచాపధరికి పరమ పావనమైన నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రమునకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయనికి నిత్య నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. చిరునవ్వులొలికించు శ్రీదేవి అధరాన శతకోటి నక్షత్ర నీరాజనం. కలువరేకుల వంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. మకు నీరాజనం. చంద్రవంకను శిరో మకుటముగ దాల్చు సౌందర్యలహరికిది నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. శుక్రవారమునాడు శుభముల సగే తల్లి శ్రీ మహాలక్ష్మికిది నీరాజనం. శృంగేరి పీఠమున సుందరాకారిణికి శారదామాయికిది నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం.
ముగ్గురమ్మలకును మూలమగు పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తు జనుల భక్త జనులిచ్చేటి నీరాజనం. బంగారు తల్లికి నీరాజనం, బంగారు తల్లికి నీరాజనం. సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికి నీరాజనం. ఆత్మార్పణతో నిత్య నీరాజనం, బంగారు తల్లికి నీరాజనం. బంగారు హారాలు సింగారములకించు అంబికా హృదయకు నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం, బంగారు తల్లికిది నీరాజనం.